చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ తొమ్మిది నెలల కాలంలో చాలా విజయవంతంగా ఒక యజ్ఞంలా చేపడుతున్న కార్యక్రమం ఏదైనా ఉంది అంటే అది కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం. ఇదైతే ఒక యజ్ఞంలా చాలా విజయవంతంగా వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ క్రమంలోకి జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక, సొంత మీడియా సాక్షి వచ్చి చేరింది. తాజాగా సాక్షి మీద కేసు ఫైల్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం ఉత్తర్వులే జారీ చేసింది. రియల్ టైం గవర్నెన్స్ సొసైటీ ఆర్టీజీఎస్ను ఆదేశించుకుంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది, సాక్షి మీద కేసు పెట్టండి అని. దేనికోసం? గత నెల మూడవ తేదీ చంద్రబాబు నాయుడు గారి సర్కార్ తీసుకొచ్చిన వాట్సాప్ గవర్నెన్స్ ఉంది కదా, మనమిత్ర అనే యాప్ మీద, దాని మీద సాక్షి ఒక కథనం రాసిందట. మనమిత్ర అంటే యాప్ పేరు మనమిత్ర మరో మారీచుడు అని హెడ్డింగ్ పెట్టి, అంటే ఓవరాల్గా ఏ విధంగా సైబర్ దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా డేటా అనేది చోరీ జరగచ్చు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత గోప్యతకు ఏ విధంగా అయితే భంగం వాటిల్లే అవకాశం, ప్రమాదం ఉంది దీనివల్ల, వీటన్నింటినీ వాళ్ళు వివరించుకుంటూ ఒక కథనం రాశారట. ఇందులో కొందరు ఈవెన్ సైబర్ నిపుణులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిప్రాయాలు కనుక జోడించుకొని రెఫరెన్స్గా తీసుకొని మొత్తం మీద ఒక కథనం రాశారట, మనమిత్ర మరో మారీచుడు అని. అదిగో ఇప్పుడు ఈ కథనం మీదనే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ కేసు ఫైల్ చేయమని చెప్పి ఆర్టీజీఎస్గా ఆదేశాలు జారీ చేసుకుంటూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇప్పుడు సాక్షి మీద నెక్స్ట్ ప్రాసిక్యూషన్ స్టార్ట్ అవుతుంది. ఎవరు దీనికి ప్రధానంగా ఎడిటరు, వాళ్ళని ఎవరిని బాధ్యులు చేస్తారో తెలియదు. సాక్షి హైకోర్టుకి వెళ్తుంది డెఫినెట్లీ ఈ కేసు కొట్టేయమని. సో హైకోర్టు ఏ విధంగా తీర్పు చెబుతుంది, what next అన్న విషయం అయితే తెలియదు, చూడాలి. అన్న కేసులు అయితే ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అబ్బాయి.